హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను సజ్జలు సజ్జలు తోటి దోశలు అండి. ఇవి మనకి బ్రేక్ఫాస్ట్ చాలా మంచిది, హెల్త్కి కూడా మంచిది. మీరు ట్రై చేయండి. సజ్జలను ఇలా కొనుక్కొని కడిగేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టేసుకొని మిక్సీ ఒకసారి వేయించేసుకొని వేగిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. చల్లారి పెట్టుకొని మిక్సీ ఇలా చేసుకోండి పిండిలాగా. ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. నేనైతే సజ్జలు జొన్నలు రెండు వేయించేసుకొని మిక్సీ చేసుకొని అలా డబ్బాలో వేసుకొని ఉంచుకున్నాను. ఇది వారానికి రెండు సార్లు తిన్నా చాలా మంచిదండి హెల్త్కి. నేను ఒక కప్పు సజ్జ సజ్జ పిండి, రెండు కప్పులు బియ్యం పిండి అండి. అంటే నేను పెద్ద గిన్నెతో వేసాను. మనం ఏ గిన్నెతో వేసుకుంటే ఆ గిన్నెతో రెండు కప్పులు బియ్యం పిండి వేసుకోండి మీరు. నేను ఒక కప్పు సజ్జ పిండిని రెండు రెండు కప్పుల కింద ఇది వచ్చిందండి నాకు బియ్యం పిండి. పెద్ద కప్పుతో వేసాను నేను. అంటే మీరు ఏ కొలతతో అయితే ఆ కొలతతో ఒక పిండి ఇదైతే ఒక రెండు బియ్యం పిండి వేసుకోండి. ఒక పిండి సజ్జ పిండి, రెండు బియ్యం పిండి వేసుకోండి. వేసుకొని అందులో జీలకర్ర, దోశల పిండి ఎలా కలుపుకుంటామో అలాగేనండి. ఇంకా టేస్ట్ తగ్గ ఉప్పు, అందులోనే కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలండి. మన కారానికి తగ్గ పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇందులో కరివేపాకు కావాలంటే వేసుకోవచ్చు. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలండి. మనం అట్టు మీద కూడా వేసుకోవచ్చు, కావాలంటే ఇందులోనే వేసుకోవచ్చు. ఇందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని మనం నీళ్లు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా నీళ్లు వేసుకొని దోశ బ్యాటర్ ఎలాగో అలా కలుపుకోవాలండి. అదే రవ్వ దోశల పిండి కలుపుకుంటాం కదా, అలా పల్చగా కలుపుకోవాలి మనం. ఇలా నీళ్లు వేసుకొని బాగా కలిపేసుకోండి. కలుపుకొని మనం ఒక పెనం స్టవ్ మీద పెట్టుకొని అట్ల రేకు పెట్టుకొని బాగా కాలనివ్వాలి. అట్ల రేకుని హైలోనే ఉంచుకోవాలండి. అట్ల రేకు కాలేక నూనె వేసుకొని దాని మీదే చూసారా ఇలాగా ఇంకా కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి. నేను నీళ్లు వేసి చూపించలేదు. అంటే దోశలు రవ్వ దోశకి ఎలా పలచగా ఉంటుందో అలాగా కలుపుకోవచ్చు. ఇలా రవ్వ పెనం ఇలాగ కాలేక నూనె వేసుకొని దోశ పలచగా వేసుకోండి మీరు.
ఇంకా పలచగా వేసుకోవచ్చు మీరు, నేను కొద్దిగా దలసరిగా వేసుకున్నాను అంతే. ఎర్రగా కాల్చుకొని చాలా బాగుంటుంది. దీంట్లో ఒక నూనె కూడా తక్కువే పడుతుంది మీకు, హెల్త్కి మంచిదండి. మనం వీక్లీ వన్ వీక్ వీక్లీ ఒకసారి తింటే చాలా మంచిదండి. జొన్నలైనా గంటలైనా అదే అదే రోజు తినకూడదండి, మళ్ళీని హెవీ ఫుడ్ అయిపోతుంది. వీక్లీ ఒకసారి వన్ టైం గంటనమని గంటలు గంటనమని గంటి దోశ, అదే జ సజ్జ దోశ, సజ్జన్నం అలా చేసుకోండి. జొన్న దోశ ఇలాగ, అదే రాగి దోశ అలా వీక్లీకి ఒకటి వేసుకో, ఒక్కొక్క రకం వేసుకొని తినండి. ఇందులోనే మనం పెరుగు నంచుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. అంతేనండి, ఎంత టేస్టీ అయినా సజ్జ దోశ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. దోశ మీరు చేసుకొని ఎలా ఉందో నా కామెంట్లో పెట్టండి. Thank you. Bye.